గగన్ వాళ్ళ ఇంటికి పంతులు గారు వస్తారు. అమ్మగారు ఒక మంచి అమ్మాయిని చూడమన్నారు అని చెప్పి గగన్కి చెప్తూ ఉంటే, నాకు పెళ్ళేంటమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇద్దరు ఒకటి కావాలంటే మనుషులు కలవటం కాదు, వాళ్ళ మనసులు కలవాలి. నీకు ఏ అమ్మాయి నచ్చితే నాకు ఆ అమ్మాయే భార్య అని చెప్పి గగన్ శారదమ్మతో చెప్తూ ఉంటాడు. తమరికి ఎలాంటి కోడలు కావాలి అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే ఇక శారద భూమిని గుర్తు చేసుకుంటుంది. మీ ఇద్దరిని కలపటమే నా ఉద్దేశం అని చెప్పి భూమి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని తన గురించి కాకుండా ఎదుటివారి బాధను అర్థం చేసుకునే మంచి అమ్మాయి కావాలి, మంచితనం ఉండాలి, ఎదుటివారికి కష్టం అంటే తనకి కష్టం అన్నట్టు స్పందించే గుణం ఉండాలి అని శారద చెప్తూ ఉంటే గగన్ని శరత్చంద్ర కొట్టబోతూ ఉంటే భూమి అడ్డుగా వెళ్తుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఆడపిల్లంటే ఇలా ఉండాలి అనుకోవాలి అని శారదమ్మ గగన్కి పంతులు గారికి చెప్పుకుంటూ భూమిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో గగన్కి కాబోయే భార్య భూమి అని చెప్పి శారదమ్మ డిక్లేర్ చేస్తుందా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.